ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. రణమ రాజకీయమ. 1983లో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నాయకులుగా వ్యవహరించిన ఇప్పుడు శాసనసభ లోపల వెలుపల అప్పుడప్పుడలా ఉభయపక్షాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు కనిపించేది. కానీ ఇప్పటికే ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకులు ముఖాముఖులు కలుసుకోలేని పరిస్థితులు ఉండేవి కావు. ఉమ్మడి రాష్ట్రంలో కీలకాంశాలపై ప్రభుత్వం అఖిలపక్ష సమావేశాలు నిర్వహించి నిర్ణయాలు తీసుకోలేదు. రాష్ట్రం విడిపోయాక అఖిలపక్ష సమావేశాలు జరగడానికి చూడలేదు. రామనామా ఈ పరిస్థితి మరింత ప్రకటించి శాసనసభ లోపల వెలుపల ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకోలేని పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పుడు ఇంతకుముందు అట్లా లేదు. ఈ రాజకీయ కారణాల వల్ల ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు వస్తున్నాయి. ఇక 100 రోజుల్లో వ్యవస్థలు గాడిలో, భూ కుంభకోణాలపై ఉక్కుపాదం మేపుతాం, సమస్యలపై పరిష్కారమే లక్ష్య గ్రీవెన్స్, రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రణాళికలు టీడీపీ కార్యాలయంలో గ్రీవెన్స్ చంద్రబాబు. ప్రతి మండలంలోనూ భూ కుంభకోణం, రెవెన్యూ రికార్డులను ఆస్తి వేస్తాం, కఠిన చర్యల ద్వారా ప్రక్షాళన చేస్తాం సీఎం. ఇక మంగళగిరి టీడీపీ కార్యక్రమంలో శనివారం నిర్వహించిన ప్రజా దర్బార్లో సీఎం చంద్రబాబు నాయుడు తన బాధను చెప్పుకుండా రోధిస్తున్న ఓ మహిళ. ఇక 3 గంటలు నిలబడే గ్రీవెన్స్ వినతులు స్వీకరించిన చంద్రబాబు, వేల ఆర్జరీలతో ఎన్టీఆర్ భవన్ కిటకిట, విశాఖ ఉక్కును చంద్రబాబు భరోసా, బాబును చూసి గోనె ప్రకాశ్రావు కన్నీళ్లు, టీడీపీ ఆఫీసు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రేపు కలెక్టర్ సమావేశం ఒక్కరోజే నిర్వహణకు ఈ నిర్ణయం, దిశానిర్దేశం చేయనున్న సీఎం కలెక్టర్లకు. ఇక వణుకుతున్న ఉత్తరాది హిమాచల్ ప్రదేశ్ అతలాకుతలం, 4 రోజులుగా ఎడతెరవలేని వర్షాలు, కోల్కతా ఎయిర్పోర్ట్కు వరద, జార్ఖండ్లో పలు ప్రాంతాల్లో జలమయం, పశ్చిమ బెంగాల్లోని నదియాలో వరదలో నీటిలో చిన్నారితో మహిళ, శ్రీశైలానికి 4.20 లక్షల క్యూసెక్కులు, కొనసాగుతున్న వరద ఉధృతి, 10 గేట్ల నుంచి సాగర్కు 5.24 లక్షల క్యూసెక్కులు విడుదల, గోదావరి వరద తగ్గుముఖం, ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద నీటి మట్టం 8.55 అడుగులు, సముద్రంలోని 5,88,00,405 415 క్యూసెక్కులు విడుదల, పోలవరంలో వే 6.7 లక్షల క్యూసెక్కులు విడుదల.
ఇక ప్రముఖ నృత్యకారాణి యామిని కృష్ణమూర్తి కన్నుమూత. 7 నెలలుగా ఢిల్లీ అపోలో ఆసుపత్రిలో ఐసీయూలో చికిత్స. మదనపల్లిలో జననం. అసలు పేరు యామిని పూర్ణ తిలకం. 15వ ఏటనే చెన్నైలోని నృత్య ప్రదర్శనలో అరంగేట్రం. భరతనాట్యం, కూచిపూడి, డిఏ ఒడిశా నృత్యంలో ప్రావీణ్యం. దేశ విదేశాల్లో వేలాది ప్రదర్శనలు, ఖండాంతర ఖ్యాతి. పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మవిభూషణ్ సత్కరించిన కేంద్రం. ఇక లేటా రైట్ జగన్ ప్రభుత్వంలో తవ్వకాలు ఇప్పుడు తరలింపు. గాలి జనార్దన్ రెడ్డి లీజుకు తీసుకున్న ఓబుళాపురం గనులు ఖనిజానికి తవ్వింది మాత్రం కర్ణాటకలోని. అక్కడ తవ్వుతున్న నాణ్యమైన ఖనిజాన్ని తరలించేందుకు ఓబుళాపురం అనే ముసుగులో ఏపీలో అచ్చంగా అలాగే జరిగింది. కాకపోతే ఇక్కడ ఇనుప ఖనిజం, ఇక్కడ లాటరైట్. జగన్ ప్రభుత్వంలో అడ్డంగా అక్రమంగా తవ్వుకొని దాచిపెట్టుకున్న 1.5 లక్షల టన్నుల లాటరైట్ను ఇప్పుడు గుంటూరు తరలిస్తున్న. దీనికి రాయల్టీ, కవరేజ్, ఇతర ఫీజులేవి ఉండవు. ఎందుకంటే దానికి ఏ అనుమతి లేదు కాబట్టి. ఇది విలువ 120 కోట్లు పైనే ఉంటుందంట. ఇది నాణ్యమైన లాటరైట్ ప్రాసెసింగ్ చేస్తే బాక్సైట్ లీజు ఒక చోట, తవ్వకాలు చేసింది మరో చోట. కూటమి సర్కారులోని వైసీపీ నేతలు బరితెగింపు. ప్రత్తిపాడులోని ఓ యార్డ్ 1.5 లక్షల టన్నుల నిల్వ జగ్గయ్యపేటకు కొంత, కాకినాడకు మరికొంత, విదేశాలకు అనుమతి చేసి కోట్ల కొల్లగొట్టించిన కాకినాడ గనుల అధికారులపై సెలవులు పంపిన వైనం. ఆ వెంటనే 6 జేసీబీలతో తరలింపు ప్రక్రియ అమలు చేశారట. ఇక సిఆర్డీఏలో ఫైళ్ల మాయం. పలు శాఖల్లోనూ కనిపించని కీలక files. Amaravati inner ring road కేసులలో చంద్రబాబు, లోకేష్లను ఇరికించేందుకు గతంలో కుట్ర. వైసీపీ ప్రభుత్వ ఆదేశాలతో ఫైల్ స్వాధీనం. కొన్ని తిరిగొచ్చిన మరికొన్ని రాలేవు. ఆగని వైసీపీ నేతల అగడాలు. అనకాపల్లి జిల్లా హరిపురంలో భూ కబ్జాలు, నకిలీ పత్రాలతో రిజిస్ట్రేషన్, భూ యజమానులకు బెదిరింపులు. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన హెడ్లైన్స్.